పూర్వలోకాలన్నీ చీకటిలో మునిగిపోయాయి. అప్పుడు సూర్యభగవానుడు స్వర్ణరథంపై 7 అశ్వాలతో ఆకాశంలోకి ఉదయించాడు. ఆయన ఆ రథం ఉదయ దిశ నుంచి పశ్చిమ దిశ వరకు నడుస్తూ తన కాంతితో భూమి మీద జీవానికి ప్రాణం పోశాడు. ఒకరోజు చీకటి శక్తులు సూర్యుని కాంతిని ఆపాలని ప్రయత్నించాయి. మేఘాలు దట్టంగా కమ్ముకున్నాయి. భూమి మళ్లీ చీకటిలో మునిగింది. అప్పుడు సూర్యభగవానుడు తన తేజోమయ రూపం చూపి ఆ చీకటిని భస్మం చేశాడు. ఆ కాంతి అంతటి దివ్యంగా ఉంది. భూమిపై మళ్లీ ప్రకాశం, శాంతి, ఆనందం నింపింది. ఆయనను చూచిన ప్రతి ప్రాణి శక్తిని, ధైర్యాన్ని, విశ్వాసాన్ని పొందుతుంది. అందుకే ఆయనను ప్రకాశం యొక్క దేవుడు, లోకాల తేజోమయ రక్షకుడు, ప్రాణదాత సూర్యదేవుడు అని పిలుస్తారు. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆశీర్వాదమే మా శక్తి.